నలుడిలో కలి ప్రవేశించాడు. అంటే ఇంకా నలుని జీవితం అప్పటిదాకా ఉన్న వైభవాన్ని కోల్పోతుంది. ఇంకా ఏం చేస్తాడు అంటే పుష్కరుడు అనే సోదరుడు జూదం ఆడడానికి రమ్మనమంటాడు. సరే, నలుడు వస్తాడు. పాచికలు వేస్తారు ఇద్దరు. మెల్లిమెల్లిగా నలుడి పాచికలన్నీ కూడా ఓటమి వైపు వెడుతూ ఉంటాయి. పుష్కరుడు గెలుస్తున్నట్లుగా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ధర్మరాజు నలుడు ఇద్దరు పక్కపక్కన కనబడతారు. అన్నదమ్ములు చూచాయిగా హెచ్చరిస్తూనే ఉంటారు ధర్మరాజుని. ఇక్కడ దమయంతి హెచ్చరిస్తుంది నలుణ్ణి, జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా అని. కానీ పట్టించుకోడు. అప్పుడు పూర్తిగా ఓడిపోతాడు. అన్నీ ఓడిపోయాక దుర్యోధనుడు అంటాడు, అన్నీ ఓడిపోవడం ఏమిటి, నీ భార్య ఉంది కదా అంటాడు. ఆవిడ్ని నువ్వు పెట్టి నువ్వు గెలవచ్చు, మళ్ళీ నువ్వు ఓడిపోయినవన్నీ తీసుకోవచ్చు అని చెప్తాడు. దానికి ధర్మరాజు ఆశపడతాడు. అదే ప్రశ్న, అదే విషయం ఇక్కడ కూడా వస్తుంది. పుష్కరుడు అంటాడు, అన్నీ ఓడిపోవడం ఏమిటి నలమహారాజా, నీ భార్య అక్కడ దమయంతి ఉంది ఇంకా అక్కడ అంటాడు. ఆ మాట వినంగానే నలుడికి ఒళ్ళంతా నిస్త్రాణ, నీరసం, నిస్త్రాణ కాదు, అవమాన భారంతో కుంగిపోయాడు, కుసించుకుపోయాడు. కానీ భార్యను పెట్టలేదు. పణంగా పెట్టకుండా, అక్కడి నుంచి మాట్లాడకుండా, అన్నీ కోల్పోయి, అన్ని వైభవాలు కోల్పోయి భార్యను తీసుకుని బయటకు వచ్చేస్తాడు. అంటే కలి తను అనుకున్న పని సాధించుతోంది మెల్లిగా. సరే, అలాగా నలుడు సమస్తాన్ని ఓడిపోయాడు. ఓడిపోవడం అంటే ఒక్కసారి జరుగుతుందా? ఇది కాదు. ఓటమి వస్తున్న కొద్దీ కూడా ఆడుతున్న వాళ్ళకి ఏమవుతుందంటే పంతం ఎక్కువ అవుతుంది, పట్టుదల ఎక్కువ అవుతుంది. ఈసారి నేను ఎందుకు గెలవను, ఈసారి నేను ఎందుకు గెలవను అనుకుంటూ కూడా మెల్లిమెల్లిగా ఒకటి ఒకటి పెడుతూ వాళ్ళు అన్నీ కోల్పోతారు. ఓడిపోయేవాడికి పంతం ఎక్కువ, పౌరుషం ఎక్కువ. ఆ సమయంలో విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతాడు. కోల్పోయి అన్నీ కూడా కోల్పోతాడు. ఆ రకంగా నలుడు అన్నీ కోల్పోయి తన భార్యను తీసుకుని ఆ రాజ్యసభలోంచి బయటకు వచ్చేస్తాడు. కానీ ఈ విషయాన్ని ముందరే గమనించింది దమయంతి. పావులన్నీ కూడా ఇతనికి వ్యతిరేకంగా పడుతున్నాయి, ఇతను తొందరలోనే ఓడిపోవడం తప్పదు అని దమయంతికి తెలిసింది. ఆవిడ వెంటనే చాలా చతురత, దమయంతికి చాలా విచక్షణ జ్ఞానం ఎక్కువ, చతురత ఎక్కువ, జరగబోయేది ఏమిటో తెలుసు. అందుకని వెంటనే ఏం చేస్తుందంటే ఒక నౌకరుని పిలిచి తన ఇంద్రసేనుడు అనే కుమారుణ్ణి, ఇంద్రసేన అనే కూతుర్ని, వాళ్ళిద్దరినీ కూడా అతనికి అప్పచెప్పి వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళిపోయి నా పుట్టిల్లు విదర్భరాజుకి, అంటే నా తండ్రికి పట్టుకెళ్ళి అందించు, నే పంపించానని చెప్పు అని చెప్తుంది. అంటే ఏమిటి, ముందర తను రాబోయే కష్టకాలాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధమవుతోంది. అయింది, అయిపోయింది, అంతా సమస్తం ఓడిపోయారు. ఇప్పుడు పిల్లలు ఎక్కడుంటారు? వాళ్ళు ఓడిపోతే పిల్లలు ఎందుకు? కానీ ఇక్కడ చూడండి ప్రస్తుతం ఏం జరుగుతుందో. జీవితంలో మనం ఓడిపోతే ముందర ఏం చేస్తున్నారు? మన పిల్లలకు కూడా విషం ఇచ్చేస్తున్నారు. ముందర వాళ్ళని చంపేసి వీళ్ళు చచ్చిపోతున్నారు. ఇక్కడ దమయంతి చూసారా ఎలా ఆలోచించిందో? మనం ఓటమి గెలుపు అనేది మనవి, కానీ మన పిల్లలవి కావు. వాళ్ళు వైభవంగా, వాళ్ళు అందంగా బతకవలసిన జీవితం వాళ్ళకు ఉంది. వాళ్ళకి మన తప్పులకి మనం శిక్షార్హులం, కానీ వాళ్ళు కాదు కదా శిక్షార్హులు. ఎంత విచక్షణ జ్ఞానం ఉందో చూడండి. అందుకే పురాణాలు చదువుకోవాలి. అప్పుడు దమయంతి ఏం చేస్తుందంటే ఈ కొడుకుని కూతుర్ని కూడా ఇచ్చి, నౌకరికి ఇచ్చి, నువ్వు తీసుకెళ్ళి జాగ్రత్తగా మా నాన్నగారికి అప్పచెప్పు, వీళ్ళిద్దరిని నేను పంపించానని చెప్పు అని తన్ని తను సంసిద్ధం చేసుకుంటుంది. ఎందుకు దేనికి ఇంకా రాబోయే రోజులు చాలా దుఃఖభరితంగా ఉంటాయి. ఎక్కడ ఉంటామో తెలీదు, ఎక్కడికి వెళ్తామో తెలీదు, ఏమిటి పరిస్థితి, మానసిక స్థితి ఏమిటో తెలియదు. అందుకని చెప్పేసి సంసిద్ధురాలవుతుంది. ఇక్కడ ఇంకోటి కూడా నిర్ణయం తీసుకుంది ఆవిడే, ఎంత కష్టం వచ్చినా సరే తన భర్తతో మాత్రమే ఉండాలి, అతన్ని అంటి పెట్టుకుని ఉండాలి, అతన్ని అనుసరించి వెళ్ళాలి. అంతేకాని మీరు వెళ్ళండి నేను ఇంట్లో ఉంటాను, అతను నేను పిల్లల్ని చూస్తూ ఉంటాను అని అనలేదు. పాపం ద్రౌపది కూడా అక్కడ అంతే కదా, ఆవిడ కూడా పాండవులను అనుసరించి అడవుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ అలాగే దమయంతి తన్ను తాను సిద్ధం చేసుకుంటుంది. ఈ రాబోయే కష్టకాలాన్ని ఎదుర్కోవడానికి తన్ని తాను సిద్ధం చేసుకుంటుంది. సరే, బయటకు వస్తారు. చాలా క్రుద్ధుడై ఉంటాడు నలుడు. తల వంచి పైకెత్తి చూడలేకపోతూ ఉంటాడు. ఒంటి వస్త్రం మాత్రం ఒకటే ఉంది. ఆవిడ కూడా ఒక మామూలుగా ఓ సామాన్యమైన చీర కట్టుకుని ఉంది. ఇద్దరు నడుస్తూ ఉంటారు. అప్పుడు అతనికి చాలా ఆకలేస్తుంది. ఆకలి వేసి అంటాడు, చూడు నాకు ఆకలి వేస్తుంది, నీ చీరలో చిన్న కొంగు చింపి నాకు ఇవ్వు, ఆ పక్షుల్ని నేను పట్టుకుంటాను, వాటిని కాల్చుకుని మనం తినచ్చు అంటాడు. సరేని ఇంత ముక్క చింపి ఇచ్చి, అసలు ఉన్నదే కొంచెం ఒక చెప్తున్నాను కదా ఒక వస్త్రం అని, ఆ వస్త్రంలో చిన్న ముక్క చింపి అతనికి ఇస్తుంది. ఆ బట్టని అతను అలా విసిరి పక్షుల మీకు వేస్తాడు. కానీ ఏ పక్షి కింద పడదు, ఈ బట్ట కూడా ఎగిరిపోతుంది. అంటే బట్ట కూడా అతను కోల్పోయాడు, తను వేసుకోవాల్సిన అంగస్త్రం కూడా పోయింది. సరే, అప్పుడు భార్యని అడుగుతాడు, నీ ప్రయాణం ఎటువైపు? మనకి దిక్కులేని వాళ్ళమయ్యా, మనం ఏ దిక్కుగా ప్రయాణం చేద్దాం అని భార్యని అడుగుతాడు. సరే, ఎటువైపు వాళ్ళ ప్రయాణం అన్నది మళ్ళీ ఎపిసోడ్లో చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.